నమస్తే అండి అందరికీ, ధనలక్ష్మి ఛానల్కి స్వాగతం. ఈరోజు రొయ్యల దమ్ బిర్యానీ ఎలా చేయాలో మీకు చూపిస్తాను. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. మొన్న ఒక హోటల్లో తిన్నాము రొయ్యల బిర్యానీ, ఏమీ బాగోలేదు. పెద్ద పెద్ద హోటల్ అన్న మాటే తప్ప మనీ ఎక్కువ తీసుకుంటున్నారు కానీ బిర్యానీ అయితే అస్సలు బాగోట్లేదు. అదేదో మనమే ఇంటి దగ్గర ఇలాగ ఇంట్రెస్ట్గా చేసుకుంటే ఫ్యామిలీ మొత్తం తృప్తిగా తినచ్చండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఈ సండే మీరు కూడా ఇలా ఎంజాయ్ చేసేయండి. బిర్యానీ ఎలా చేశానో చూసేద్దామా, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా రొయ్యలు క్లీన్ చేసి ఇందులో ఉప్పు, పసుపు, కొద్దిగా నిమ్మరసం వేసి మళ్ళీ ఒకసారి కడగండి. ఇదంతా కడిగిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, కాస్త ఉప్పు, 2 టీ స్పూన్ల కారం వేసి కలపండి. నేను పెద్ద రొయ్యలు తీసుకున్నాను.
మీకు పెద్ద రొయ్యలు వీలు అవ్వకపోతే చిన్న రొయ్యలైనా తీసుకోండి. ఇలాగా బిర్యానీ అనేది పెద్ద రొయ్యలతో చేస్తే చాలా బాగుంటుంది. నేను ఈ రొయ్యలు మొత్తం బిర్యానీకి వాడట్లేదండి. ఇందులో సగము బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను, నేను వేరే కర్రీ అయినా ఫ్రై అయినా చేయడానికి. ఎందుకంటే 300 గ్రాములు బియ్యం తీసుకున్నాను కాబట్టి 300 గ్రాములు రొయ్యలు తీసుకున్నాను. కేజీ రొయ్యలు క్లీన్ చేస్తే 600 గ్రాములు అయ్యాయి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఇందులో 2 టీ స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఉప్పు, పసుపు, కారం వేసి ఉంచాం కదా, ఈ రొయ్యల్ని ఇందులో వేసుకొని మంటని మీడియంలో ఉంచి మూత పెట్టి కలుపుకోండి. ఇది రొయ్యల నుంచి వాటర్ అంతా వస్తుంది, వాటర్ అంతా ఇంకాలి. ఇలా అయితే మనకి బిర్యానీ అనేది పచ్చివాసన రాకుండా, స్మెల్ ఏమి లేకుండా చక్కగా వస్తుంది. బియ్యం ఎన్ని తీసుకుంటే సేమ్ రొయ్యలు కూడా అన్నీ తీసుకోండి. నేను 300 గ్రాములు బియ్యం తీసుకున్నాను, 300 గ్రాములు రొయ్యలు తీసుకున్నాను.
బియ్యం కంటే రొయ్యలు ఎక్కువైనా పర్లేదు కానీ అస్సలు తక్కువ అవ్వకుండా చూడండి. చూడండి, ఈ రొయ్యలు అనేవి అంతా ఇలాగా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇది ప్లేట్లో తీసి పక్కన ఉంచండి, ఈ గ్రేవీతో సహా. ఇప్పుడు ఇదే కళాయిలోని ఒక 3 టీ స్పూన్లు ఆయిల్ వేయండి.
ఈ ఆయిల్లో 2 బిర్యానీ ఆకులు, ఒక అనాస పువ్వు, చిన్న చెక్క, 3 లేదా 4 యాలకులు, ఒక 4 లవంగాలు వేసి కలుపుకోండి. ఇది ఒక నిమిషం వేగిన తర్వాత ఇందులోని పెద్ద సైజు ఉల్లిపాయలు ఒక 2 తీసుకున్నానండి. మీడియం అయితే 3 తీసుకోండి. ఇలా నిలువుగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. తర్వాత 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. తర్వాత పెద్ద సైజు టమాటాలని 2 తీసుకున్నాను. టమాటాలు కూడా ఇందులో వేసిన తర్వాత ఈ ఉల్లిపాయలు టమాటాలు అనేవి బాగా వేగాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాతే టమాటా ముక్కలను వేసుకోండి. తర్వాత ఈ రెండు ఇలా వేగాలి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక కప్పు మామూలుగా పుల్లగా ఏమి లేకుండా వెంట వెంటనే ఉంటుంది కదండి ఫ్రెష్ పెరుగు, ఆ పెరుగుని వేసి ఇలా అంతా చక్కగా కలుపుకోవాలి. పుల్లని పెరుగు అస్సలు వేయకండి, బిర్యానీ అనేది అంత బాగోదు. ఇలా పెరుగు వేసిన తర్వాత అంతా వేగింది కదండి. ఇప్పుడు ఇందులోని కొద్దిగా కొత్తిమీర పుదీనాని వేసుకోవాలి.
ఇదంతా బాగా వేగిన తర్వాత మనం రొయ్యలు వేపి ఉంచాం కదండి, ఇప్పుడు ఆ రొయ్యల్ని ఇందులో వేసుకొని ఇంకొక 5 నిమిషాలు ఇదంతా వేగనివ్వండి. మూత పెట్టుకొని వేగనివ్వండి. రొయ్యలకి మసాలా గ్రేవీ మొత్తం అంతా బాగా పట్టాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలపండి.
ఇది దగ్గర అవ్వాలి. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని ఇదే మొదటిసారిగా చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ వీడియో షేర్ చేయండి. ఈ రొయ్యలు మసాలా అంతా ఇలాగ దగ్గర అవ్వాలండి. ఇప్పుడు ఇందులోని ఒక 4 పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి వేయండి. కాస్త నిమ్మరసం, అంటే ఒక బద్ద తీసుకున్నాను, నిమ్మరసాన్ని పిండుకోండి. ఇదంతా వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు నిమ్మరసం వేసాక ఒకసారి కలుపుకొని ఇంక స్టవ్ కట్టేసుకోండి. మూత పెట్టి పక్కన ఉంచండి. పచ్చిమిరపకాయలు ఇప్పుడు వేయడం వల్ల బాగుంటుంది.
ఇప్పుడు వెడల్పైన గిన్నె తీసుకొని ఇందులో నీళ్ళు ఎక్కువగానే వేసి ఒక 4 యాలకులు, ఒక చిన్న చెక్క, అర టీ స్పూన్ మిరియాలు, సాజీరా ఒక టీ స్పూన్, లవంగాలు, బిర్యానీ ఆకులు వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర పుదీనా రెమ్మలు కూడా వేసుకోండి. ఉప్పు కూడా ఎక్కువే వేసుకోండి. అంటే మనకి వాటరు రుచి చూస్తే కొంచెం ఉప్పు ఉప్పుగా ఉండాలి, అలాగే ఉప్పు వేసుకోవాలి.
ఒక టీ స్పూను నెయ్యి వేసి ఇదంతా కలిపి ఎసరు అనేది మరగాలి. మూత పెట్టుకోండి. మరిగిన తర్వాత ఇందులో బియ్యం వేసుకోవాలి. నేను బాస్మతి రైస్ తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ఒక గంట ముందే నానబెట్టి పక్కన ఉంచానండి. ఈ బియ్యం నానిన తర్వాత ఈ నీళ్ళన్నీ వంపేసి ఈ మరుగుతున్న ఎసరులోని ఈ బియ్యాన్ని వేసుకోండి. బియ్యం అనేది ఒక గంట అయినా ఖచ్చితంగా నానబెట్టాలండి. మంటని హైలోనే ఉంచి బియ్యం ఉడికించుకోండి. మనకి ఇది 80% ఉడకాలండి, పూర్తిగా ఉడకనివ్వకండి. మీకు చేత్తో పట్టుకుంటే తెలిసిపోతుందండి బియ్యం ఉడకడం. చూడండి, ఇలా ఉడకాలి. ఉడికిన తర్వాత ఇది పక్కన ఉంచండి. తర్వాత కళాయి పెట్టుకోండి. ఇలాంటి వెడల్పైన పాత్ర ఏదైనా పెట్టండి. ఇప్పుడు ఇందులోని ఈ బియ్యం అంటే ఉడికింది కదండి అన్నము, ఈ నీళ్ళన్నీ వంచి ఒక లేయర్ వరకు వేసుకోండి. ఇప్పుడు దీని మీద మనం రొయ్యల మిశ్రమం చేసి ఉంచాము కదా, ఈ రొయ్యల మిశ్రమాన్ని ఒక లేయర్ వేయండి. రొయ్యలు వేసిన తర్వాత మళ్ళీ ఇంకొక లేయరు రైస్, ఉడికించిన రైస్ని వేసుకోండి.
తర్వాత మళ్ళీ దీని మీద మిగిలిన రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ రొయ్యలను ఇందులో వేసుకోండి. ఈ రొయ్యలు వేయగా కొద్దిగా ఇగురు అనేది ఉండిపోతుంది కదండి, గ్రేవీ లాంటిది, అది కూడా శుభ్రంగా ఊడ్చేసి వేసేసుకోండి. దీని మీద మళ్ళీ రైస్ వేసుకోండి. మొత్తం 3 లేయర్లు రైస్ వేసాను, 2 లేయర్లు ఈ రొయ్యల మిశ్రమం అనేది వేసాను. మొత్తం వేసిన తర్వాత దీనిపైన కొద్దిగా కొత్తిమీర పుదీనా రెమ్మల్ని ఇందులో వేసుకోండి. వేసి 1 టీ స్పూన్ లేదా 2 టీ స్పూన్లు నెయ్యి వేసుకోండి. స్టవ్ వెలిగించి పెనం వేడి చేసి ఆ పెనం మీద బిర్యానీని పెట్టండి. మంట మీడియంలోనే ఉంచండి, మీడియం సిమ్లోనే ఉంచాలి, హైలో అస్సలు ఉంచకండి. అలాగే బిర్యానీ అంతా ఒక 10 నిమిషాలు ఇలాగా ఉడకనివ్వండి మంట సిమ్లో ఉంచి ఆ పెనం మీద. తర్వాత చూడండి, బిర్యానీ అనేది సూపర్గా తయారయ్యింది. స్మెల్ అయితే భలే వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు ఇలా సైడ్ నుండి చూస్తే తెలిసిపోతుందండి, ఏమి అడుగు ఏమి పట్టదు. ఇది అయిన వెంటనే తినకుండా స్టవ్ కట్టేసుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన ఉంచేయండి. 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన రొయ్యల దమ్ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. 10 నిమిషాల తర్వాత సర్వ్ చేసుకోండి. బిర్యానీతో ఉడికించిన గుడ్లు అయితే మాకు చాలా ఇష్టం అండి.
ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము. Bye bye, take care.